ఈ వీడియోలో జ్యామితీయ నిర్మాణములో త్రిభుజమునకు పరివృత్తమును గీయుటను గూర్చి నేర్చుకోబోతున్నాము. సాధారణముగా జ్యామితిలో నిర్మాణములకు స్కేలు మరియు వృత్తలేఖిని అంటే కంపాస్ మాత్రమే ఉపయోగిస్తాము. కోణమానిని కూడా కొన్ని సందర్భాల్లో వాడుతాము. ఇప్పుడు త్రిభుజమునకు పరివృత్తమును గీయు నిర్మాణమును చూద్దాము. దత్తాంశము ABC ఒక త్రిభుజము. సారాంశము triangle ABC యొక్క పరివృత్తమును నిర్మించుట. ఇప్పుడు నిర్మాణమును చూద్దాము. ముందుగా ABC త్రిభుజమును గీయాలి. ఏవైనా రెండు భుజముల లంబ సమద్విఖండన రేఖలనైనా గీయాలి. AB మరియు ACలకు గీద్దాము. వృత్తలేఖిని ఏ వద్ద పెట్టి AB యొక్క కొలతలో సగము కంటే ఎక్కువ కొలతతో రెండు చాపాలను త్రిభుజం యొక్క AB భుజానికి లోపల మరియు బయట గీయాలి. అలాగే అదే కొలతతో B వద్ద నుండి కూడా త్రిభుజం యొక్క AB భుజానికి లోపల బయట చాపాలను గీయాలి. ఇదే విధంగా AC భుజమునకు కూడా లంబ సమద్విఖండన రేఖలను గీయాలి. వాటి రెండింటినీ కలిపితే అవి O అను బిందువు వద్ద ఖండించుకుంటాయి. దీన్ని O అనుకుందాము. ఇప్పుడు OAలను కలుపుదాము. O కేంద్రంగా అనుకుని వ్యాసార్థము R is equal to OA is equal to OB is equal to OCగా తీసుకుని ఒక వృత్తాన్ని నిర్మించాలి. ఈ వృత్తమే మనం కోరుకున్న వృత్తము. సరే, వచ్చే వీడియోలో కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.